ఓం అస్మద్గురుభ్యో నమః. సాయంత్రం కాల సాయంకాల దైవ ప్రార్థన. సర్వేత్ర సుఖినో సుఖినః సంతు, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిద్ దుఃఖమాప్నుయాత్. సర్వస్థలతు దుర్గాణి సర్వభద్రాణి పశ్యతు, సర్వసద్బుద్ధిమాప్నోతు, సర్వ సర్వత్ర నందతు. అందరూ సుఖములు ఆరోగ్యవంతులు అవుదురుగాక, సర్వరు మంగళమును పొందురుగాక, ఏ ఒక్కడును దుఃఖమును పొందకుండును గాక, సర్వులు కష్టములను తరింతురుగాక, ఎల్లరూ మంగళమును చూతురుగాక, ప్రతి వ్యక్తి మంచి బుద్ధి కలిగి సర్వ విషయాలను సంతృప్తి పొందుగాక. దుర్జన సజ్జన భూయ సజ్జనశాంతిమవాప్నుయాత్, శాంతో ముచ్యతే బంధేభ్యో ముక్తిశ్చాన్యోర్ని మోచయాత్.
గవర్నమెంట్ వాళ్ళ పడుతుంది చిన్నపిల్లల పెద్దవాళ్ళు చిన్నపిల్లలా పడుతున్నారు కదా.
దుర్మార్గుడు సన్మార్గుడు గాక, సన్మార్గుడు మనశ్శాంతి పొందునుగాక, శాంతుడు సంసార బంధము నుండి ముక్తుడుగానుగాక, ముక్తుడు పరులను సైతం సంసార బంధము నుండి విమోచనం చేయించుగాక. స్వస్తి. జై శ్రీరామ్.